Hello hi friends, ఇగో మనమైతే డ్రిప్ మంది అయితే డ్రిప్ మన ఛార్జింగ్ డబ్బా ఉంటుంది కదా, ఛార్జింగ్ డబ్బాతో అయితే డ్రిప్కి అయితే ఎక్కిస్తున్నాం.
ఇప్పుడు ఎట్లా పెడతావు దానికి?
ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, ఎక్కుతే ఎలా ఉంటుందో. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియో లాస్ట్ దాకా చూడండి. ఈ వీడియోలో అయితే కొద్ది ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చూద్దాం పదండి మన వీడియోని అయితే.
డైరెక్ట్ పెట్టుకొని జరిగింది, అయిపోయిందా?
ఇదైతే ఛార్జింగ్ డబ్బా ఉంటుంది కదా, ఛార్జింగ్ డబ్బాకు మనకు ఇట్లా బ్రేక్ ఇట్లా పట్టుకునేది ఉంటుంది కదా, పట్టుకునే కాడికి తీసేయాలి.
అంప అది అంప పక్క ఉంటాను. దీన్ని అటు కొట్టి కొట్టి దీన్ని అటు డబ్బాని
అది తీసేసి మనం మనకు డ్రిప్ పైపులు డ్రిప్ ఉంటుంది కదా, డ్రిప్ స్టార్టింగ్లో ఎట్లా అంటే మనం డ్రిప్ పైపులు మనం అన్ని పెడతాం కదా, అది స్టార్టింగ్లో మోటార్ నుంచి వచ్చే కాడ నుంచి స్టార్టింగ్లో అది ఛార్జింగ్ డబ్బది దానికి పెట్టాలి.
ఇంకా డబ్బులు కొట్టు. డబుల్ బ్యాటరీ అది తీసుకున్నాడు.
మోటార్ ఆన్లోనే ఉండగా అది మన పైప్ ఛార్జింగ్ డబ్బాకున్న పైపును డ్రిప్ పైపుకు పెట్టాలి.
డైరెక్ట్
డ్రిప్ పైపుకు పెట్టి మనమైతే ఛార్జింగ్ రెండు కడకలు వేసుకోవాలి. ఒక సింగిల్ బ్యాటరీ అయితే నడదు అది అసలుకే, మనం రెండు బ్యాటరీలు వేసుకుంటేనే నడుస్తుంది.
డబ్బలు డబ్బలు
అయితే ఇక మనకు ఇందులో ఉంది కదా, అది మనం చార్జ్ చేసాం.
మరి డోస్ తక్కువ కదా బాబు, నీళ్ళు
వాటర్ అయితే కొద్ది కొద్ది అయితే లోపలికి అయితే పోతాయి, చూపిస్తాం చూడండి.
నీళ్ళు పట్టరా కొంచెం.
ఇదైతే మేము ఇది ఫెట్టి మ్యాక్స్ అంటారు దీన్ని. ఇది 12-61-0 మందు, అంటే అడుగు మందు శాతం అనేది 61% ఉంటుంది. అయితే మనమైతే బాకెట్లు అయితే ఒక 20 లీటర్ల ప్యాకెట్, 10 లీటర్ల ప్యాకెట్, ఈ రెండు ప్యాకెట్లల్లో ఫస్ట్ కలుపుకున్నాం. ఇంకొకటి డబ్బాలు అయితే మందు కలుపుకున్నాం. మూడిట్లలో మొత్తం 45 లీటర్ల దాకా అయితే కలుపుకున్నాం. కలుపుకొని అయితే చెట్లకైతే ఎక్కుదామని ఇగో మనకు చిన్న బకెట్ అయితే మనకు డ్రిప్ అయితే ఉంటుంది కదా, డ్రిప్ తోటి డ్రిప్ పైప్ ఒకటి ఓపెన్ చేసి బకెట్లో నింపుతున్నాం ఈ వాటర్ అయితే. వాటర్ నింపినాక తర్వాత వీటిలో ఇదే కలిపింది ఇదే మందు అండి. ఇది చూపిస్తాను ఒకసారి చూడండి ప్యాకెట్ని.
ప్యాకెట్
రెండు బకెట్లల్లో కలిపి అందులో కలిపిన ఇగో ఇది ప్యాకెట్, ఇది
అలాగే NPK
ఫెర్టీ మ్యాక్స్ అంటారు దీన్ని. ఇదైతే 12-61-0 డ్రిప్ మంది. ఇది నేను ఒక packet try చేస్తున్నాను ఇవాళ, ఇదే ఫస్ట్ టైం అండి.
irrigation డబ్బులు.
ఇలా ఎక్కిస్తారని నాకు కూడా తెలియదు. అయితే ఇన్ని రోజులు నేను కూడా స్ప్రేల ద్వారా కొట్టాను ఇలాంటి మందులు. అయితే ఇవాళ కొత్త ప్రయోగం చేద్దామని దీనికైతే పెట్టి ఎక్కిస్తున్నాను. ప్లాన్ అయితే వర్కౌట్ అయింది. అయితే మనం బకెట్లో కలుపుకున్నామని చెప్పాను కదా, ఆ మందులు అయితే ఇలా మన డబ్బాల ఛార్జింగ్ డబ్బా నుంచి పైపు పెట్టామని చెప్పాను కదా, పైపు ఆ పైపు అటాచ్ చేసి బ్యాటరీ చార్జ్ చేస్తే మందు వాటర్ అయిపోయినాక ఇట్లా వాటర్ తగ్గిన కొద్దీ మనం అవి నింపుకుంటూ పెడితే మనకు మొత్తం అంతటా సమానంగా వెళ్ళిపోతాయి. మనకి డ్రిప్ ఎకరం పెట్టున్న ఎకరం పెట్టి వెళ్ళిపోతాయి. నేను ఒక 10 గుంటలకైతే ట్రై చేస్తున్నాను. 10 గుంటలకైతే ఎంత ఎక్కుతుంది అనేది రిజల్ట్ అనేది ఎట్లా ఉంటుంది అనేది కూడా చూద్దాం. ఇదే ఫస్ట్ టైం కదా డ్రిప్ మందు అయిపోయినాకైతే ఇలా వీడు ప్రశాంత్ అయితే వస్తుండు.
అలా మందు పోసుకున్న కొద్దీ మనకదే ఇగ్గుకుంటుంది లోపలికి. ఇది గిరీష్
బాబు గిటీడు ఏ బాబు.
ఇతనైతే గిరీష్. ఇతనైతే మామని రమ్మంటే వచ్చిండు. ఇక్కడ పక్క పంట ఇల్లు కడతారు, అక్కడికి వచ్చిండు. ఇటు రమ్మంటే వచ్చేసిండు మనకు. ఇదైతే డ్రిప్పులు. మనకు డ్రిప్లకు చామంతి చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, చామంతి చెట్లకు కొన్ని కొన్ని టమాటా చెట్లు కూడా ఉన్నాయి. టమాటా చెట్లు కొన్ని ఉన్నాయి, మనకు కొత్తిమీర కూడా కొద్దిగా ఉంది. అన్నిటి కలిపి అడుగు మందు శాతం ఎక్కువ ఉండేది అయితే డ్రిప్ ఇస్తున్నాం. మనకైతే బంతిపూలు అని చెప్పాను కదా, బంతిపూలు అయితే అయిపోయినాక చామంతి పూలు పెట్టాను కదా. చామంతి పూలు అయితే అన్నీ ఇప్పుడు అది నీకు వీడియోలో చూపిస్తాను. ఇది ప్యాకెట్ అయితే మొత్తం జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. NPK అంటే 12-61-0 అంటే నత్రజని అనేది ఇంత ఉంటుంది. ఇదైతే కొత్తిమీర. ఇవైతే మన చామంతి చెట్లు అయితే మొగ్గలు అయితే బయటకు వెళ్ళాయి చూడండి. ఇక పువ్వులు అయితే వస్తాయి. అందుకే మన పువ్వుకి వచ్చినప్పుడైతే అడుగు మందు శాతం అనేది ఎక్కువ ఇస్తే ఫ్లవర్ అనేది పెద్దగా వస్తుందట. మనం కూడా తెలుసుకొని పెట్టడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పాను కదా. అందుకనే ఈ 14 30 ఇది 12-61-0 అయితే మందు అయితే ఎక్కిస్తున్నాను. ఫ్లవరింగ్ అయితే ఒక 30% ఇట్లా విప్పుకున్నాక తర్వాత మనకు పొటాస్ అవసరం ఉంటుందట. అప్పుడు పొటాస్ అనేది ఎక్కిస్తే ఫ్లవరింగ్ మంచిగా వస్తుందట. చూద్దాం ఒకసారి అయితే మనం ఎలా వస్తుంది ఫ్లవరింగ్. ఇక మన అయితే చెట్లు అయితే మంచిగానే ఎదిగినాయి, బాగున్నాయి. ఇవి చామంతి చెట్లు అని చెప్పాను కదా. చెట్లు అయితే చామంతి చెట్లు అయితే మంచిగా నచ్చినాయి. మనం కార్తీక మాసం కానీ పెట్టాను కదా, ఇది కార్తీక మాసానికి అయితే ఇంకా 10 డేస్ అయితే ఉంది ఇక కార్తీక మాసం. ఆ 10 డేస్ వరకు అయితే మనకు ఫ్లవరింగ్ చాలా అవుతుంది. ఎవరైనా మనకు పూలు కావాలనుకున్నా కానీ మన కాంటాక్ట్ చేస్తే నేను ఇవ్వగలుగుతా మన జగిత్యాల ఇక్కడ లోకల్ వాళ్ళకి. ఇవైతే మన డ్రిప్ అయితే బగ్గ వదులుకోవద్దు. బగ్గ వదులుకుంటే ఏంటంటే అంత బురద లెక్క అవుతుంది కదా. మందు వదిలినాం కాబట్టి మొదలు మనకు వాటర్ ఎక్కడైతే ఆడుస్తాయో అక్కడక్కడనే చెట్లు పెట్టాం కదా, ఆ చెట్లకు దగ్గరనే మనకు ఈ మందు అనేది ఈయనకి చెట్లకు ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది. భోజలు అయితే 4 ఫీట్ల కూడా పెట్టాను. 4 ఫీట్లకు భోజ పెట్టినందుకైతే ఫ్లవరింగ్ అయితే బాగుంది. చెట్లు కూడా బాగానే ఉన్నాయి. డ్రిప్ మందు అయితే ఇదే ఫస్ట్ టైం. మనకు డ్రిప్ మందు ఎక్కించడం అంటే మనకు ఈజీగా ఉంటుంది. డ్రిప్ మందులతోటి కూడా ఖర్చు కూడా తక్కువ వస్తుందని ఉద్దేశంలో మనం కొత్త ప్రయోగం చేసినాం. ప్లాన్ అయితే సక్సెస్ అయింది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ కావాలంటే బెల్ ఐకాన్ కూడా కొట్టండి, మన నోటిఫికేషన్ వస్తుంది.